హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. సింపుల్, ఒక్క మసాలా ఒక్కటి పట్టుకుంటే చాలు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. త్వరగా కూడా అయిపోతుందండి. ఈజీ అనమాట, రెసిపీ కూడా చాలా ఈజీ. ఇక్కడైతే నేను ఏమేమి మసాలా పట్టుకున్నానో చూపిస్తాను. ఇక్కడ వెల్లుల్లిపాయలు ఎక్కువ తీసుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. పసుపు, కారం, అలాగే చెక్క, లవంగాలు, రెండు ఇంచుల అల్లం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసి పట్టుకోవాలన్నమాట. అలాగే నేను కొబ్బరి కూడా తీసుకుంటున్నాను. ఇవన్నీ మిక్సీ జార్లో వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. నేను ఇక్కడ ఎండు కొబ్బరిని బాగా వేయించుకున్నానండి. కొంచెం వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నా. ఎండు కొబ్బరి వేయించుకుంటే చాలా బాగుంటుంది చేపల పులుసులోకి. ఇక్కడ అల్లం ముక్కలు అన్నీ వేసిన తర్వాత మనం బాగా అల్లంని చిన్న చిన్నగా కట్ చేసి వేసేసుకుందామండి. ఈ మసాలాలన్నీ వేసుకుందాము. ఇది ఒక్క మసాలానే నేను ఒకే మసాలా మొత్తం అన్నీ ఒకేసారి పట్టేసుకొని చేసుకుంటా, చాలా బాగుంటుంది. మనకి ప్రాసెస్ కూడా సింపుల్గా అయిపోతుందండి. చేపల పులుసు అంటే చాలా పెద్ద ప్రాసెస్, లెంతీ ప్రాసెస్ అనుకుంటారు కదా, అలా ఏం కాదు. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి రెసిపీ. ఇప్పుడు చూపించినవన్నీ వేసేసుకొని వీటిని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని తెచ్చేసుకుందామండి, పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు నేను చింతపండు రసము చింతపండు రసము ఒక పెద్ద పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అనమాట. మీకు పులుపు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. నేనైతే చింతపండు రసం తగినంత చింతపండు రసం తీసుకొని నానబెట్టి పక్కన పెట్టేసుకుంటున్నానండి. మెత్తగా పిసికి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ క్లిప్పింగ్ మిస్ అయిందండి. నేను బాల్లో ఆల్రెడీ ఆయిల్ వేసి కొన్ని మెంతులు వేసి, ఇందాక మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, అది వేసాను. అది వేసి కొంచెం ఒక్క ఐదు నిమిషాలు వేయించిన తర్వాత చింతపండు రసం కూడా వేసి బాగా మగ్గించుకుంటే మనకి ఇలా ఆయిల్ చుట్టూ తేలుతుంది. ఆయిల్ తేలే వరకు బాగా మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ తగినన్ని యాడ్ చేసుకోవాలి, ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకూడదు. మరీ మనకి చేపల పులుసు చాలా లిక్విడ్గా అయిపోతుంది అనమాట. ఎందుకంటే చేపల్లోంచి ఆల్రెడీ వాటర్ రిలీజ్ అవుతాయి కాబట్టి. ఇప్పుడు మనం చేప ముక్కలన్నీ యాడ్ చేసుకుందామండి. ఇదే వీడియో కొంచెం డిఫరెంట్గా ఆల్రెడీ చేపల పులుసు వీడియో మన ఛానల్లో ఆల్రెడీ ఉందండి. ఒకసారి కావాలంటే మీరు రెఫరెన్స్కి డౌట్ వస్తే ఆ వీడియో చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని చేపల ముక్కలు అన్నీ వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. ఈ మసాలా అంతా చేపలకి పట్టేలాగా అనమాట. పులుసు పులుసులోకి ఫుల్గా లోపలికి పెట్టేసేయాలి అన్ని చేపలు. మనం వెడల్పుగా ఉండే ప్యాన్ తీసుకోవాలండి ఎప్పుడైనా చేపల పులుసుకి. అప్పుడే మనకి చేపలు విరగకుండా తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటాయి అన్నమాట బాగా మనకి. ఇలా అన్నీ మీద అన్నీ సర్దేసుకొని ఇలా పులుసులో ఉండేటట్లు పెట్టేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు చిన్న ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. కొంచెం బాగా ఉడికేటప్పుడు చేపల్ని ఎక్కువగా కలపకూడదండి. ఇక్కడైతే నేను కొంచెం ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేస్తున్నా పైనుంచి.
వేసిన తర్వాత మనం మనం పెట్టింది ఏదైనా గిన్నె కానీ బౌల్ కానీ దాన్ని తీసుకొని దాన్నే అనాలన్నమాట. మనం ఇక గంట పెట్టకూడదు. గంట పెట్టి తిప్పామంటే చేప ముక్కలన్నీ విడిపోతాయి. ఇంకా ఇలా అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలండి. చాలా ఈజీ చేపల పులుసు చేసుకోవడం. కొంచెం ఫ్లేమ్ అయితే ఇంకా పది నిమిషాలు స్లో ఫ్లేమ్లో పెట్టాం కదా, మళ్ళీ కొంచెం ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు మనకి చేపల పులుసు తొందరగా బాగా ఉడికిపోతాయి. చేపల్లోంచి కూడా వాటర్ వస్తాయి కాబట్టి, ఊరుతాయి కాబట్టి చేపల పులుసు ఎక్కువ నీళ్ళు ఏం పోసుకోవాల్సిన అవసరం ఉండదు మనకి. ఇక్కడైతే నాకు చేపలు బాగా మగ్గిపోయాయండి, బాగా ఉడికిపోయాయి. మనకి చేపలు చాలా త్వరగా ఒక ట్వంటీ మినిట్స్లో ఉడికిపోతాయండి, ఈజీగా ఉడికిపోతాయి. ఎక్కువ టైం పట్టదు మనకి చేపలు ఉడకడానికి. చాలా సింపుల్ అండ్ టేస్టీ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనం చింతపండు మసాలాతో పాటే వేసి మగ్గించుకుంటే చేపలకి చాలా బాగా పట్టుకుంటుంది. ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఒక పదహైదు నిమిషాలు ఇట్లా హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే చేపలు బాగా ఉడికిపోతాయి. మనము ఇందులోకి ఇంకొక రకం కూడా చేసుకోవచ్చండి, ఇంకొక స్టైల్లో అనమాట రెసిపీ. ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా పొయ్యి మీద వేయించి దాని మీద ఉన్న నల్లగా వస్తుంది కదా, అది తీసేసి కొంచెం మిక్సీ పట్టి వేసుకుంటే అదొక టేస్ట్ అనమాట. స్మోకీ ఫ్లేవర్తో అదొక చాలా బాగుంటుంది. అది కూడా మన ఛానల్లో ఉందండి, ఒకసారి అది రెసిపీ కూడా చెక్ చేసుకో చెక్ చేయండి. మనం ఇలా ఇందాక ఫస్ట్లో మసాలా పట్టి పెట్టుకున్నాం కదా, అలా మసాలా ఏదైనా మిక్సీ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ నెక్స్ట్ డేకి చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇంతే చేపల పులుసు చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో కండి.